ఇదిగోండి పచ్చి రొయ్యలు తీసుకున్నామండి. ఈరోజు సండే స్పెషల్ పచ్చి రొయ్యలు గోంగూరనండి మాకు ఇంట్లో. ఇదిగోండి గోంగూర శుభ్రంగా కడగాలండి.
గోంగూర కడుగుతుందండి. పచ్చి రొయ్యలు గోంగూర అని వండుతుందండి సత్తమ్మ.
గోంగూర అయితే ఉడకబెడుతున్నానండి. అదిగోండి ఇదిగోండి మట్టి తీస్తున్నాడండి. రొయ్యల్లో అయితే మట్టి ఉంటుందండి. అదిగో చూడండి, అదిగోండి అది తీసుకుని వండుకోవాలండి, లేకపోతే మట్టిలాగా ఉంటుందండి రొయ్య తినడానికి. అదిగోండి అలా చేస్తున్నాడండి, తీస్తున్నాడు. ఈరోజుతో ఆరిపోయినాయండి మిరగాయలు, మజ్జిగలో మిరగాయలు కదండి. పచ్చి రొయ్యల్లోకి దాంట్లోకి ఎక్కువ ఉల్లిపాయలు వేసుకోకూడదండి. ఇదిగోండి 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి. పచ్చిమిరకాయలు ఆల్రెడీ ఇందులో వేసి ఉడకబెడుతున్నానండి నేను. అదిగోండి చూడండి, రొయ్యలు ఉడకబెడుతున్నానండి. రొయ్యల్లో నీళ్లు చూడండి ఎలా వస్తున్నాయో ఉడకబెడతాయి. ఇదిగోండి నేనైతే ఏ నీళ్ళు పోయలేదండి. చూడండి నీళ్ళు ఎన్ని వచ్చినాయో. గోంగూర ఉడికిపోయిందండి. ఇదిగోండి చూడండి, ఈ రకంగా ఉంటే ఉడికిపోయినట్టేనండి. ఈ వాటర్ అంతా తీసేసి కొంచెం మెత్తగా రుబ్బుకోవాలండి. నీళ్ళన్నీ ఇంకిపోనియండి. చూడండి ఇందాక చాలా వాటర్ ఉండాలి కదా, ఇప్పుడైతే 2 గెట్లు నూనె వేసుకుంటున్నానండి. ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఒక స్పూన్ అయితే పసుపు వేసుకుంటానండి కూరలో. సాల్ట్ అండి.
కారం వేసుకున్నానండి. దీంట్లో లాస్ట్లో గోంగూర వేసుకుంటానండి. కూర అయిందో లేదో చూద్దామండి. కూర అయితే ఉడికిపోయిందండి. దీంట్లో అయితే గోంగూర మసాలా వేద్దామండి. ఇదిగోండి మసాలా. గోంగూర వేస్తానండి. ఇదిగోండి పచ్చి రొయ్యలు గోంగూర. ఇదిగోండి రొయ్యలు. అయిపోయిందండి కూర ఇంకా. ఇదిగోండి పచ్చి రొయ్యలు గోంగూర వండాను కదా, మా ఆయన నేను కూడా తింటున్నామండి.
టేస్ట్ బాగుంది. పచ్చి రొయ్యలు గోంగూర చాలా బాగుందండి. సత్తమ్మ చాలా బాగా వండింది.
బాగుందండి పచ్చి రొయ్యలు గోంగూర.
ఓకే అండి.
మన వీడియోలు పెడుతున్నామండి. మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళందరికీ షేర్ చేయండి.